దివంగత నేత మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి రాజకీయ నాయకుడు కాదని, రాజనీతి కలిగిన వ్యక్తి అని గజపతినగరం నియోజకవర్గ బీజేపీ కో కన్వీనర్ దుర్గాప్రసాద్ అన్నారు. విజయనగరం జిల్లా గజపతినగరం బీజేపీ కార్యాలయంలో వాజ్పేయి 99వ జయంతి వేడుకలు నిర్వహించారు. ముందుగా వాజ్పేయి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘననివాళులు అర్పించారు. దేశానికి ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. విజయనగరం జిల్లా గజపతినగరం నియోజకవర్గ కేంద్రంలో బీజేపీ కో కన్వీనర్ దుర్గాప్రసాద్ ఆధ్వర్యంలో దివంగత నేత మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి 99వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. వాజ్పేయి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా దుర్గాప్రసాద్ మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీలో అనేక సంస్కరణలు చేసి దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించిన మహానేత అటల్ బిహారీ వాజ్పేయి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు ఏడుకొండలు, మండపాక భారతి, గౌరీ, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
ముందు 11 రోజులు 11 నెలలు పరిపాలించినటువంటి ప్రధానమంత్రి 3 సార్లు ప్రధానమంత్రిగా అవడం జరిగింది. కేవలం ఒక్క ఓటుతోనే భారత ప్రధానమంత్రి యొక్క విధానాన్ని, భారత ప్రధానమంత్రి కుర్చీని వదులుకున్నటువంటి పార్టీ, ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ, ఏకైక నాయకుడు ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఒక్క ఓటుతోటే ఆనాడు ప్రభుత్వాన్ని కూడా మేము కోల్పోయాం. కానీ తర్వాత వచ్చినటువంటి ఎన్నికల్లో 99 ఎన్నికల్లో 5 సంవత్సరాల పాటు మేము పరిపాలించి దేశంలో అనేకమైనటువంటి విప్లవాత్మకమైన మార్పులకు, సాంకేతికపరమైనటువంటి మార్పులకు ఆద్యుడు అటల్ బిహారీ వాజ్పేయి. స్వర్ణ చతుర్భుజ్ ముఖర్జీ అనేటువంటి ఒక 4 రోడ్లు ఇవాళ భారతదేశంలో జాతీయ రహదారులు ఉన్నాయంటే అటల్ బిహారీ వాజ్పేయి గారు. వాజ్పేయి గారి పుట్టినరోజున సుపరిపాలన దినోత్సవంగా భారతదేశంలో గత 2014 నుంచి ప్రధానమంత్రి మోడీ గారు ప్రకటించడం జరిగింది. తదనుగుణంగా ప్రతి కార్యాలయాల్లో, ప్రభుత్వ కార్యాలయాల్లో కానీ ప్రభుత్వ బడుల్లో కానీ సుపరిపాలన దినోత్సవం జరుపుకోవాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఆకాంక్షించడం జరిగింది. కావున మేమందరం కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా వారికి అందరికీ ఘనమైన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ.